सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची, जय देव जय देव.
కొలువైతే వారంగసాయి, కొలువైతే వారంగసాయి, కొలువైతే వారంగసాయి, హాయి కొలువైతే వారంగసాయి, హాయి కొలువైతే వారంగసాయి, హాయి కొలువైతే వారంగసాయి, హాయి కొలువైన నిన్ను చూడ కనవా కన్నులు వేయి, కొలువైన నిన్ను చూడ కనవా కన్నులు వేయి, కొలువైన నిన్ను చూడ కనవా కన్నులు వేయి, కొలువైతే వారంగసాయి, హాయి కొలువైతే వారంగసాయి. సిరిమదిలో పోతి అరతిరకమురేపి, సిరిమదిలో పోతి అరతిరకమురేపి, సిరిమదిలో పోతి చిరునవ్వు విరజాజు ఏవోయి ఏవోయి, చిరునవ్వు విరజాజు ఏవోయి ఏవోయి, కొలువైతే వారంగసాయి, హాయి కొలువైతే.
శ్రీధరాపదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన.
విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో నామాత్రయాధీశ నమో. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ నరసింహ ఋషికేశ నగధరా త్రివిక్రమ నరసింహ ఋషికేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే శరణాగత రక్ష జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మహితా జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ తురగ కల్కి మహిత జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ తురగ కల్కి విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం మనిషం భజామి అహమిహ తవ పదదాస్యం మనిషం భజామి మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం మాధవ పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం.
Thank you Chinnu, thank you so much. So మరి ఇలాంటి పిల్లలే కాకుండా మరి ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి పిల్లలు ఆ, సంగీతానికైనా, తబలాకైనా, ప్యాడ్కైనా, కీబోర్డ్కైనా, కూచిపూడికైనా సరే మా ఇన్స్టిట్యూట్ శృతిలయ నృత్య కళాశాలని సంప్రదించ కోరుకుంటూ, సో మరి మా ఇన్స్టిట్యూట్ ఇక్కడే అండి. సో మరి ఇక్కడే ఉన్నది కాబట్టి ఎవరైనా విజిటింగ్ కార్డ్స్ కావాలంటే వచ్చి మా ఆర్గనైజ్ అయినటువంటి కరస్పాండెంట్ కుమారస్వామి గారిని సంప్రదించ కోరుకుంటూ, సో మరి తర్వాత మీ అందరి కోసం మరొక క్లాసికల్ పర్ఫార్మెన్స్తో కే మౌనిక ముందుకు వస్తున్నారు. అదిగో అల్లదిగో వస్తే అంటూ.
భావింప సకల సంపద రూపమదివో. పావనములకెల్ల పావనమయము. అదివో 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 అల్లదిగో శ్రీహరివాసము. అదివో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదిగో శ్రీహరివాసము.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అది నొక్కుడు ఆనందమయము. అది చూడుడది నొక్కుడు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పరగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము. బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పరగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
Thank you అండి, thank you so much. So మరి మా కూచిపూడి మేడం అయినటువంటి లావణ్య గారికి స్పెషల్ thanks, మరి ఇట్లాంటి పిల్లల్ని చక్కదించినందుకు. సో మరి తర్వాత మీ అందరి కోసం మరొక సింగింగ్ పర్ఫార్మెన్స్, చక్కటి గీతమైనటువంటి ముద్దుగారే యశోద అంటూ.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।